అండి అందరికీ. ఇక్కడ చూసారా, ఇదైతే ఎండిపోయింది అనమాట మొత్తం. గుర్తుందండి అల్లం మొక్క అనమాట. ఇదంతా దొండపాదు, దీన్ని అంతా తీసేసి ఇంక ఇది కూడా ఎండిపోయింది కాబట్టి చూసారా ఎన్ని వచ్చినాయో. అల్లం అయితే తీస్తున్నా అనమాట. ఎంత వస్తుందో చూద్దాం. వస్తుందో రాదో, ఎంత వస్తుందో చూడాలి.
నేను పెట్టింది అయితే చిన్న కొమ్మ అండి, అంతే. ఇదైతే అసలు నేనేం కేర్ తీసుకోలేదన్నమాట ఈ మొక్కకి. ఇది వచ్చేసి దొండపాదులో పెట్టేశాను. మీకు ఆల్రెడీ మనకు ముందు వీడియోలలో ఉంటుంది నేను పెట్టింది, ఎన్ని మొక్కలు వచ్చినాయి అనేది కూడా నేను మీకు చూపించాను. ఇంకా పెట్టి అలా వదిలేసాను అనమాట. వాటర్ కూడా ఇంకా దొండ తిక్క పెడతా కాబట్టి ఇంకా దానికి కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అంతే, అసలు నేనేం కేర్ తీసుకోలేదు. పెట్టింది చిన్న కొమ్మే అయినా మనకి ఎంత అల్లం వచ్చింది అనేది లాస్ట్ వరకు చూడండి. చక్కగా ఎంత అల్లం వచ్చింది అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట.
అబ్బా వచ్చిందండి మొత్తానికి. ఇదిగో మనం పెట్టింది చిన్న ముక్క. అబ్బా చూసారా ఎంత అల్లం వచ్చిందో. ఇది పాతది అనుకుంటా అండి పెట్టింది, ఇదంతా కూడా వచ్చింది అనమాట. చూసారా, ఇదంతా అల్లమే అనమాట. ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఇదైతే పాత పెట్టింది, ఇది కూడా బాగానే ఉంది. ఇది వచ్చింది మనకి, ఇది పెడితే ఎంత వచ్చింది అనమాట. చూసారా, మొక్కలు పెట్టింది ఏది కూడా వేస్ట్కి పోదనమాట. ఇంకోటి కూడా చూద్దాం. ఆన్లోనే ఉందా అమ్మా? హాయ్ అండి. ఇంకో ఇక్కడ కూడా ఇది అంతా దీంతో పాటు మొత్తం తీసేసాం అనమాట. ఎండిపోయింది, ఇది ఒక్కటే ఉంది. ఇది కూడా ఎంత వస్తుందో చూద్దాం. ఇక్కడ ఇది కొంచెం వచ్చినట్టుందండి, అదే బాగా వచ్చింది అనమాట ఎక్కువ. ఇది చూసారా విరిగిపోయింది. ఇదండి పెట్టింది పాత అల్లం ఇది. దీనికి ఇది వచ్చింది అనమాట. ఎంత వచ్చింది, దానికే ఎక్కువ వచ్చిందండి. చూసారు కదా, ఏ మొక్క కూడా వేస్ట్కి పోదనమాట. మనం పెడితే ఏ మొక్క అయినా సరే ఎంతో కొంత మనకైతే ఫలాలు కానీ ఏదన్నా ఇస్తూ ఉంటుంది అనమాట కదా. ఇవి కూడా తీసేసాను అనమాట. ఇదిగండి అల్లం ఎంత అల్లం వచ్చిందో చూడండి. ఇంకా కింద కూడా పడిపోయింది కొమ్ములు.